హాయ్ ఫ్రెండ్స్, మీకు తెలుసా ఉప్మా తినడం శరీరానికి ఎంత లాభంగా ఉంటుంది? ఈ వీడియోలో దానిపై పూర్తి వివరణ చెప్పబోతున్నాను. ఫస్ట్ పాయింట్, తక్కువ క్యాలరీలు. ఉప్మా తక్కువ నూనెతో ఉంటే బరువు నియంత్రణలో చాలా ఉపయోగపడుతుంది. రెండో పాయింట్ వచ్చేసి జీర్ణక్రియ కోసం ఫైబర్. రవ్వలో ఫైబర్ ఎక్కువగా ఉంటుంది, మలబద్ధకం తగ్గుతుంది, కడుపు సరిగ్గా పనిచేస్తుంది. మూడో పాయింట్, ఎనర్జీ బూస్టర్. ఉప్మా తినగానే శరీరానికి వెంటనే శక్తి లభిస్తుంది. నాలుగో పాయింట్ వచ్చేసి విటమిన్స్ అండ్ మినరల్స్. ఉప్మాలో బి విటమిన్, ఐరన్, మెగ్నీషియం అందిస్తుంది. రక్తహీనత నివారించడానికి ఉపయోగపడుతుంది. ఐదో పాయింట్ వచ్చేసి హృదయ ఆరోగ్యం, అంటే గుండెకు సంబంధించిన ఆరోగ్యం. నూనె తక్కువగా వాడితే కొలెస్ట్రాల్ తగ్గుతుంది, గుండె ఆరోగ్యంగా మెరుగుపడుతుంది. ఆరో పాయింట్, లాస్ట్ పాయింట్, అంటే డయాబెటీస్ ఉన్నవారికి రవ్వ ఉప్మా గ్లూకోజ్ స్థాయిని మెల్లగా పెంచుతుంది, సురక్షితంగా ఉండవచ్చు. చూసారా ఫ్రెండ్స్, ఉప్మా తినడం వల్ల ఈ వీడియోలో మీకు నేను 6 ముఖ్యమైన పాయింట్స్ చెప్పాను అనమాట. కూరగాయలు కలిపి ఉప్మా తినడం మరింత ఆరోగ్యానికి మంచిది. మీ ఆరోగ్యం కోసం రోజు ఉప్మా తినండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైనా కొత్త వారు చూస్తున్నట్లయితే ఇలాంటి మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Okay, bye friends.